హలో, హలో రామయ్య, నేను పటేల్ని మాట్లాడుతున్నా. పటేలా, బాగున్నావా? మేమంతా బాగానే ఉన్నాం, మీరంతా బాగానే ఉన్నారా? బాగున్నా, బాగున్నా పటేలా. చాలా రోజులు యాడికొచ్చినా ఫోన్ చేసినావు. ఊర్లోకి వచ్చుడే మానేసిరు. ఏ ఈడ ఏడా ఇక పని అయింది, పిల్లలు చదువులు, ఏడొచ్చేది ఉంది పటేలా. సరే, సరే. ఏం లేదు కానీ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా. నేను సర్పంచ్ అని తెలుస్తుంటున్నా. ఇంకేది, కంగ్రాట్స్, కంగ్రాట్స్ సర్పంచ్ గారు. అగో, ఇంకా ఓట్లే కాలే, గప్పుడే నన్ను సర్పంచ్ అంటావు. అరే, మీ మంచి మనిషి కాకుండా ఇంకోని చేస్తావు సర్పంచ్? ఓట్లు వేసినా వేయకపోయినా మీరే సర్పంచ్. అంతా మీ అభిమానం. ఏం లేదు, గదే సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, పోటీ చేస్తున్నా. చూస్తే మీ ఓట్లున్నాయి కదా. అదే వచ్చి నా పేరు మీద ఓట్లు ఎత్తరా అని ఫోన్ చేసిన. వస్తారు కదా? అట్లంటావా? సరే కానీ ఇప్పుడు మేము రావాలంటే ఇప్పుడు మా ఇంట్లో అందరు పనులకి వెళ్తాం. మా భార్య పనికి వెళ్తది, మా అమ్మ పనికి వెళ్తది, నేను పనికి వెళ్తా. సరే కానీ జర పైసలు ఇస్తావా? సరే తీ. ఎంత ఇమ్మంటావు? అంటే ఇక 2000 అయినా, ఒక 2500 అని ఇస్తావా? 2500? కొంచెం పైసలు ఎక్కువనే అడుగుతున్నావు కదా. మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి? మొత్తం ఎనిమిది ఓట్లు ఉన్నట్టున్నాయి కదా. అందరు వస్తారా? అందరం వస్తాం. అందరం అంటే మా కొడుకు రాడు. ఏ, 18 ఏళ్ళు నిండితే ఓటే హక్కు వచ్చిందిగా, రమ్మను. 18 ఏళ్ళు నిండినాయి, 18 ఏళ్ళు నిండినాయి కానీ ఇంకా చిన్న పోరగానికి రాజకీయాలు ఎందుకు పటేలా? వాడు ఏదో చదువుకుంటుండు, రేపు రేపు అమెరికా పోతాడు, అమెరికాలో సెటిల్ అయిపోతాడు వాడు. అరే, ఒక్క ఓటుతో కూడా ఓడిపోయేటట్టున్నాం అయ్యా. జర పైసలు ఇస్తున్నాం కదా అండి, సరేనా? తీసుకురమ్మంటావా? సరే, సరే పటేలా, తీసుకుని వస్తా. పైసలు అయితే ఇస్తావుగా?
వేస్తా, వేస్తా తీ.
ఇదే నెంబర్ చూడు, ఫోన్ పే.
సరే తీ, ఉంటా మరా.
పటేలా, పటేలా. హలో. ఏం లేదు పటేలా, ఇప్పుడు ఊరికి రమ్మంటున్నావు, రైలు వస్తే రైలు యాక్సిడెంట్ అవుతుంది, బస్సులు వస్తే బస్సు యాక్సిడెంట్ అవుతుంది. జర మీ కార్ మంచిగా ఉంది కదా, మీ కార్ని పంపి, మీ డ్రైవర్ మస్తు నడుపుతాడు, సూపర్ నడుపుతాడు. సరే తీ, పంపిస్తా తీ. ఓట్లు రేపు అనంగా ఇవాళ పంపిస్తా, రండి అందరు. రేపు ఎన్నికలు అనంగా ఇవాళ పంపిస్తావు కదా. సరే, సరే మన, సరే. దొరుకుతారా భయ్ ఓటు అందరు.